రోడ్డు ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్తలు వహించండి. మనం సక్రమంగా వెళ్తున్నా కూడా ఎన్నో ప్రమాదాలు పొంచి ఉంటాయి. మీ మీదే ఆశలు, మీ మీదే ప్రాణాలు పెట్టుకున్న చాలా మంది మీ ఇంట్లో మీకోసం ఎదురు చూస్తూ ఉంటారు.
Friends, welcome to auto driver Ashok. ప్రస్తుతానికి అయితే మనమైతే ఆటో స్టాండ్ కాడికి వెళ్ళిపోతున్నాం. టైం వచ్చేసి 7:30 అవుతుంది. చూద్దాం మరి ఈరోజు ఏ విధంగా అయితే ఉంటుందో. వీడియో చివరి దాకా చూడండి, నచ్చితే లైక్ అండ్ షేర్, subscribe చేయడం మర్చిపోకండి. టైం అయింది, చెప్పాలి కానీ యాజ్ యూజువల్ ఎంటీ వెళ్ళిపోతున్నాం. ఇంకా నిన్న నుంచి స్టార్ట్ కదా కొత్తగా స్కూల్ పిల్లలు అయితే. ఇలా ఎంత తీసుకున్నా నెలకి ఏం కదా చెప్తా వీడియో లాస్ట్లో. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే వాళ్ళ కాడికి వెళ్ళిపోయి స్కూల్ కాడ దింపేయాలి. రీచ్ అయితే దూరమే ఉంది, టైం అయితే అవుతుంది, వెళ్ళిపోదాం. ఇప్పుడే మనం అయితే స్కూల్ పిల్లల్ని డ్రాప్ చేసి మళ్ళీ ఆటో స్టాండ్ కాడికి వస్తే కాల్ అయితే వచ్చింది. వాళ్ళని టీచర్ మనం స్కూల్ కాడ దింపేయాలి. ప్రజెంట్ వాళ్ళని దింపేసి మళ్ళీ అయితే ఆటో స్టాండ్ కాడికి వెళ్ళిపోతున్నాం. బండ్లు అయితే చాలానే వచ్చినాయి. చూద్దాం మరి ఈరోజు ఎలా ఉంటుందో ఏమో. లోకల్ అయితే కాల్ అయితే వచ్చింది. ప్రజెంట్ అయితే ఇంటికి పోయి పికప్ చేసుకుని వాళ్ళ ఇంటి కాడ అయితే డ్రాప్ చేయాలి. ఇప్పుడైతే వాళ్ళ ఇంటికాడికి అయితే వెళ్ళిపోదాం. మనకు ఫోన్ చేసింది సార్ అనమాట. సార్ తీసుకుపోయేసి చెప్పిన లొకేషన్ కాడ అయితే మనం అయితే డ్రాప్ చేయాలి. చేసి నెంబర్ అయితే రాసుకున్నాం. చూడు, ఇంకొక బండి ఉంది. అయితే పడ్డది, డ్రాప్ చేసేసి వెళ్ళిపోతున్నా. ఈ ట్రిప్ వచ్చేసి మనకు 50 రూపాయలు అయితే వచ్చినాయి.
2 hours later.
Time వచ్చేసి పావుతక్కువ 2 అవుతుంది. ఇప్పటిదాకైతే మనం చేసిన అమౌంట్ వచ్చేసి 330 రూపాయలు. ఇప్పుడైతే ఇంటికి వెళ్ళేసి తినేసి అయితే వద్దాం, ఆకలి అవుతుంది. ఇంటికి వెళ్ళేసి మళ్ళీ అయితే ఆటో స్టాండ్ కాడికి అయితే వచ్చేద్దాం.
1 hour later.
Time వచ్చేసి ప్రజెంట్ 3:30 అవుతుంది. ఇప్పుడు తినేసి మళ్ళీ ఆటో స్టాండ్ కాడికి అయితే వెళ్తున్నాం. కాకపోతే 1 అవర్లో ఏం వెళ్తుందో మన సీరియల్ అయితే డౌటే ఉంది. నిన్న కూడా ఉండి ఉండి ఎంటీ అయితే వెళ్ళాము. మరి చూద్దాం మరి ఈరోజు ఎలా అవుతుందో ఏమో. మరి 4:30కి మనం స్కూల్ కాడికి అయితే వెళ్ళాలి. ఇంకా గంట ఉంది, గంటలోపు సీరియల్ వెళ్తుందో లేదో చూద్దాం. మరి సీరియల్ ఏం వెళ్తుందో అనుకున్నాం కానీ సీరియల్ అయితే వెళ్ళింది ఎట్లాగేలకి. ఇంకా మనకు 4:10 అవుతుంది, ఇంకా 20 మినిట్స్ అయితే టైం అయితే ఉంది మనకైతే. నేనైతే ఉండి ఉండి ఎంటీ వెళ్ళి వచ్చినాం కదా, ఈరోజు కూడా అదే విధంగా అవుతుంది అనుకున్నా కానీ కాలేదు. సీరియల్ అయితే వెళ్ళడం జరిగింది, సంతోషం. ఇంకా ఇప్పుడు పోయి సీరియల్ పెట్టినా వెళ్ళలేదు. ఇంకా మనం స్కూల్కి దగ్గరనే ఉన్నాం, 10-15 నిమిషాల టైం ఉంది కదా, ఒక పక్క అయితే ఆపుకుందాం, వేసి టైం కాగానే వెళ్ళిపోదాం.
స్కూల్ పిల్లల్ని అయితే దింపేసా. నీకు వీడియో ఎండింగ్లో చెప్పాను కదా, నాకు ఎంత మాట్లాడుకున్నా నెలకు అనేసి. ఈ స్కూలు పిల్లలకి అయితే నేను మాట్లాడింది వచ్చేసి 4000 అనమాట. అంటే చాలా దూరం ఉంటాయి డిస్టెన్స్. ఉన్న ముగ్గురు నా ఫోన్ నెంబర్స్ ఉన్నారు అనమాట. ఏం చేస్తాను, నెలకైతే కనిపిస్తాయి కదా అందుకనా. టైం వచ్చేసి 4:45. అండ్ ఇప్పుడు సీరియల్ అయితే వెళ్తుందో డౌటే. మనకు రెగ్యులర్ హోటల్ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు ఫోన్ చేస్తారు. వాళ్ళు ఎప్పుడు ఫోన్ చేస్తే తెలియదు. నిన్నైతే 6 అయింది ఫోన్ చేస్తే. అలాగే నిన్నైతే సీరియల్ వెళ్తుంది. ఈరోజు చూద్దాం మళ్ళీ ఎట్లా అవుతుందో. మళ్ళీ అవుతుంది, బండి అయితే వెళ్తలేదు. ఉన్నది అయింది. సీరియల్ మనదే. సీరియల్ వచ్చింది దగ్గర ఫోన్ రాలేదు. సీరియల్ ఏమైనా వచ్చిందో ఫోన్ వచ్చింది. ఇంకా రెగ్యులర్ మనం వెళ్ళడానికి హోటల్లో అలాగే ఆల్రెడీ 5 నిమిషాలు వెయిట్ చేసిన, ఇంకా అర్థమైపోయింది నాకు సిచ్యువేషను. ఎంటీ అయితే వెళ్ళిపోతున్నా. ఇంకా అదే చివరి డ్రాప్ ఈరోజు అయితే. డ్రాప్ అయితే చేసేసి చీకటి పడిపోతుంది. ఆడికే 5:30 అవుతుంది. డ్రాప్ అయిపోవడాలకే 6:30 అవుతుంది. సరే ఇక వెళ్ళిపోతాం. ఇంకా వచ్చేసి కంప్లీట్ అయిపోయింది. ఈ టోటల్గా ఇప్పటిదాకా చేసిన అమౌంట్ వచ్చేసి 460 రూపాయలు. నిన్నైతే 420 చేసినాం. ఇప్పుడైతే కొద్దిగా ఎక్కువనే అయింది. ఇప్పుడు ఎంటీ పోకుండా ఆ ట్రిప్ కూడా లోకల్ అన్నీ ఉంటే ఒక 50 రూపాయలు ఎక్కువ అవుతాను. చూశారుగా, చాలా ఇబ్బంది. 2 డేస్గా అయితే మీరు అబ్జర్వ్ చేసినారంటే గిరాకులు ఏ విధంగా ఉన్నాయంటే రెగ్యులర్గా ఉన్నవి కొద్దిగా అయితే కనిపిస్తున్నాయి. ఆటో స్టాండ్ కానీ చాలా వరకు తక్కువనే ఉన్నవి. లోకల్స్ అయితే చూసి అసలు లోకల్కి అయితే ఇబ్బంది ఉంది. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తారు కదా, నేనైతే ఒక విలేజ్కి అయితే కిరాయి అయితే వచ్చాను. అంటే అండ్ ఇందాకైతే మన ట్రిప్ అయితే కంప్లీట్ చేసుకొని వెళ్తుంటే ఆన్ the వేలో అయితే ట్రిప్ అయితే దొరికింది. ఆటో స్టాండ్ పైన అయితే కాదు, అయితే అడగడం జరిగింది. కిరాయి అయితే చాలా తక్కువనే, ఇంకేదో ఒకటి అనేసి వచ్చా. మార్నింగ్ నుంచి అయితే ఏం లేవు ఆ కిరాయిలు. చూసారుగా సింగిల్ రోడ్డు. ఈ రోడ్డు మళ్ళీ మెయిన్ రోడ్డుకి ఒక 3 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. అండ్ మనం ఇప్పుడు వచ్చిన కిరాయి వచ్చేసి 250, 250, 300 అయితే బాగుండు. 300 అయితే మనకి ప్రాఫిట్ అయితే ఉండు. అండ్ రిటర్న్ కూడా ఎంటే, రిటర్న్ కూడా ఎంటే. రిటర్న్ కూడా ఎవరైనా వస్తే బాగుండు. ఒకప్పుడు వచ్చేది ట్రిప్పులు పోయినా కానీ రిటర్న్లో ఆశ చూసుకొని వస్తాం బా 50 60 ఎంతైతే ఒకసారి డెలివరీ పేషెంట్కి అయితే తీసుకొని వచ్చా. చాలా ఇబ్బంది అయిపోయింది. ఈ 3 కిలోమీటర్స్ రావడానికి నాకు ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది చాలా చిన్నగా. ఇప్పుడైతే పర్వాలేదు, రోడ్ సాఫ్ ఉంది, టాప్ బై టాప్ అయితే వెళ్ళిపోతుంది. అండ్ పొలాలు అయితే చూసుకోవచ్చు. డే టైం అయితే మీకు మంచిగా అనిపిస్తాయి లొకేషన్స్ అంటారు, కానీ మన సైడ్ ఉన్న విలేజ్ చాలా పల్లెటూరులే చాలా మంచిగా లొకేషన్స్ అయితే ఉంటాయి. నేను అందుకనే ఈ కిరాయిలో ఉన్నప్పుడైతే వీడియోస్ తీద్దాం. మనకు ఈ మధ్య ఏం చేద్దామండి, చాలా మంచిగా ఉంటాయి అయితే పొలాలు అవన్నీ మా సైడ్ అయితే చాలా వరకు. ఇంకా మనకు ప్రాఫిట్ ఏమో 170, 160 రూపాయలు అయితే మిగలవచ్చు. ఇంకేదో ఒకటి ఎట్లా అంటే మా దగ్గర కొంతమంది ఎట్లా ఆలోచన చేస్తారంటే, ఏం లేనప్పుడు అండ్ ఈ కిరాయి పైసలు నీళ్ళు పోసుకుంటే నడుస్తుంది కదా, 1 డే 2 డేస్ నడుస్తుంది. అండ్ మన డీజిల్ కూడా లేదు. నిన్న కూడా ప్రాఫిట్ అయితే ఏం లేదు, ఈరోజు కూడా ప్రాఫిట్ అయితే ఏం లేదు. అండ్ నేను ఎందుకు వచ్చానంటే ఇక ఇది ఇప్పుడు 250 డీజిల్ అయినా పోపిస్తే మనకు ఒక హాఫ్ ట్యాంక్, ఎప్పుడు నేను హాఫ్ ట్యాంక్ వరకు మెయింటైన్ చేస్తా, ఎక్కువ లేకుండా ఎంత లేదన్నా. మన దగ్గర డీజిల్ తక్కువ ఉంది ఇప్పుడు. ఇది డీజిల్ పోయినా మనకు పొద్దున్న చేసిన అమౌంట్ మనకు ఈరోజు కూలీ అయినా వస్తుంది. జర సంతోషం అనిపిస్తుంది. జర ఈ చిన్నపాటి కిరాయి అయినా మనకి పొద్దున్న నుంచి ఉన్న కష్టానికి చిన్నపాటి కిరాయి అయినా కొద్దిగా సంతోషం అనిపిస్తుంది. అండ్ మెయిన్ రోడ్కి అయితే వెళ్ళిపోదాం. ఆరున్నర దాటినా కూడా చీకటి అయితే లేదు. ఈ మధ్య 7 అవుతుంది చీకటి అయ్యేటాలకి. ఇంకా చీకటి అయితే ఆ మాత్రం కూడా మనకు అయితే వీడియో అయితే క్వాలిటీ అయితే ఏమి ఉండదు. ఇప్పుడైతే మన ప్రజెంట్ అయితే పెద్ద రోడ్డుకి అయితే వచ్చేసాము. ఈ నుంచి ఒక 7 కిలోమీటర్స్ ఉంటుంది. మనమైతే ఇంకా 7-8 కిలోమీటర్స్ అయితే మన ఊరికి అయితే వెళ్ళిపోతాము. అండ్ అయితే పోయి టెస్ట్, మైలేజ్ టెస్ట్ అయితే ఏం చేయలేదు, లోకల్నే కాబట్టి అందాజ అయితే పోసుకొని అయితే చూస్తున్నా. మైలేజ్ అయితే ఒకసారి చూడాలి బయటికి వెళ్ళినప్పుడు. అంతకైతే full tank to full tank చేపిద్దాం అని అనుకుంటున్నా, కానీ బయటకైతే పెద్దగా ఏమి వెళ్తలేను. జర మన దగ్గర పైసలు ఉంటే వెళ్తాము. అండ్ అనుకున్నాం కదా మన ఛానల్లో కూడా ఇంకా ఈ ఎండింగ్ వీడియోలు కూడా చాలా ఘోరంగా ఉన్నాయని చెప్పి. ఎందుకంటే చాలా వరకు రీచ్ కావు ఎండింగ్ వీడియోలు కూడా. ఎందుకంటే మన కంటెంట్ బాగున్నా కానీ, ఎందుకంటే కొంతమంది చూసేటోళ్ళు ఉంటారు, కొంతమంది చూడని వాళ్ళు ఉంటారు. అండ్ కంటెంట్ కొంచెం చేంజ్ చేద్దాం అనుకున్నా, కాకుంటే అండ్ మన దగ్గర కొద్దిగా ఇవి సిచ్యువేషన్ కూడా కరెక్ట్ కావాలి. మీరైతే కామెంట్ చేయండి, మీరు ఇట్లాంటి కంటెంట్ ఇంకా మీకు ఇష్టం అంటే నేను కంపల్సరీ అయితే వీడియోలు ఎట్లా ఉన్నా సరే కానీ వీడియోలు తీయడానికి సిద్ధం. ప్రతిసారి అయితే నేను వీడియో తీద్దామనే ట్రై చేస్తున్నా. వీడియో తీద్దామని ట్రై చేస్తే వాళ్ళకి ఏదో అది నా వీడియో నిన్న చూసుకుంటే అయితే కంటెంట్ కూడా పెద్ద ఏం వస్తలేదు, గిరాకులు లేక అన్నమాట. అందుకని చాలా వరకు. అండ్ ఈ వీడియో నచ్చితే తెలుసు కదా, లైక్ చేయండి. మీ లైక్ ఎంతో ముఖ్యం. సబ్స్క్రైబ్ తర్వాత లైక్ చేస్తే నాకైతే మంచిగా అనిపిస్తుంది.